హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణంలో ద్వాదశ వ్రతం గురించి తెలుసుకుందామండి. కార్తీక పురాణము పన్నెండో అధ్యాయము ద్వాదశి ప్రశంస, సాలగ్రామ దాన మహిమ. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారము కార్తీక ద్వాదశి వ్రతముల గురించి సాలగ్రామ మహిమను గురించి వివరించెదను, సావధాన చిత్తుడై ఆలకింపము అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఈ విధంగా తెలిపెను. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదీ స్నానమునకు వెళ్ళి ఆచమనం చేయవలెను. ఆ తర్వాత తన శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండవలెను. సాయంకాలము శివాలయములకు కానీ విష్ణాలయములకు కానీ వెళ్ళి దేవునిని పూజించి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా లభించును. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమును ఆచరించినచో నూరు రెట్ల ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయంలో కానీ శివాలయం కానీ వెళ్ళి శ్రీహరుణ్ణి శివుణ్ణి మనసారా ధ్యానించి దైవ సన్నిధిలో పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణులకు సమారాధన చేసిన కోటి యజ్ఞ ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాడపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ప్రీతికరము. ఆ రోజు శ్రీమంతులైన వారు ఎవరైనాను ఆవు కొమ్ములకు బంగారపు తొడుగులు తొలగించి ఆవు కాళ్లకు వెండి డెక్కలను తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చినను ఆ ఆవు శరీరములకు ఎన్ని రోమములు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో స్వర్గ సుఖములను అనుభవించుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలితము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపమును ఉంచిన వారి జన్మ జన్మ పాపములు హరింపి సర్వసుఖములు కలుగును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతమును దక్షిణతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఇహపర సుఖములు పొందుదురుగాక. ద్వాదశి రోజున బంగారపు తులచెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణుడికి దానమిచ్చిన నాలుగు సముద్రముల మధ్య ఉన్న భూమిని దానమిచ్చినంత ఫలితము కలుగును. ఇందులో ఒక వ్యత్యాసము కలదు, చెప్పుదను ఆలకింపము. పూర్వము అఖండ గోదావరి తీరమున ఒకానొక పల్లియందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిక్కిలి దురాశపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మములు చేయక, ఎప్పుడూ పరనిందతో తానే గొప్ప శ్రీమంతునని విర్రవీగుతూ ఏ జీవి కూడా ఉపకారము చేయక పరుల ధనాన్ని ఎట్లు అపహరించాలా అని ఆలోచించు కుళ్ళుబుద్ధి గలవాడి జీవితమును గడుపుతున్నను. అతడు ఒకనాడు తన గ్రామముకు సమీపమునున్న ఒక పల్లెలో నివసించుతున్న ఒక బ్రాహ్మణుడుకు తన వద్ద ఉన్న ధనమును పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చెను. మరికొంతకాలానికి తన సొమ్మును తనకి ఇమ్మని అడగగా ఆ బ్రాహ్మణుడు, అయ్యా, నేను మీకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మలో మీ ఇంట జంతువునే పుట్టి అయినను మీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు ఆ కోమటి మండిపడి, అట్ల వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వము, లేదంటే నీ కంఠమును నరికివేయుదను అని ఆవేశం కొలది తన మొలక ఉన్నటువంటి కత్తిని తీసి ఆ బ్రాహ్మణుడి యొక్క కంఠమును కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందరని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపము కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్య మహాపాపము ఆవరించి కుష్ఠిరోగి కలిగి నానా బాధలు పడుచు కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌద్రాది నరకమునందు పడదోసెను. వైశ్యునకు ఓ కుమారుడు గలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్టుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మములు చేయుచు పుణ్యకర్మలను అవలంబించుచు నీడ కొరకై చెట్లు నాటుతూ నూతులను చెరువులను త్రవ్వించుచు సకల జనులను సంతోషపెట్టి మంచి కీర్తి సంపాదించెను. ఇట్లుండగా త్రిలోక సంచారగు నారదుడు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చెను. దారిలో ధర్మవీరుని ఇంటికి వేంచేసి ధర్మవీరుడు నారద మహామునికి సాష్టాంగ దండ ప్రణామములను ఆచరించి విష్ణుదేవుడుగా భావించి అర్ఘ్యపరాధులనిచ్చి సత్కరించి చేతులు జోడించి, మహానుభావా, నా పుణ్యము కొద్దీ నేడు తమరి దర్శనము లభించినది, నేను ధన్యుడను, నా జన్మ తరించినది, నా ఇల్లు పావనమైనది, నా శక్తి కొలది నేను చేయు సత్కార్యములను స్వీకరించి తమరు ఇచ్చటికి ఎందుకు వచ్చారో సవినయమంగా తెల్పమని వేడుకొనెను. అప్పుడు ఆ నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్పదలిచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదుల్లో ఏవి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతి వారుల్లో ఏ జాతి వారైనను, స్త్రీ అయినను పురుషుడైనను జరుడైనను చోరుడైనను పతివ్రత అయినను వ్యభిచారి అయినను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసముండి సాలగ్రామ దానమును చేసిన యెడల వెనుకటి జన్మయందు ఈ జన్మయందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకమున మహానరకము అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించటానికి నీవు ఈ సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంత ధర్మవీరుడు, నారదమునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా కలగని మోక్షము నా తండ్రికి ఈ సాలగ్రామ దానం వలన కలుగునా అని సంశయము కలుగుతున్నది. దీనివలన ఆకలిగా ఉన్నవారికి ఆకలి తీరునా, దాహముగా ఉన్నవారికి దాహము తీరునా? నేను ఈ సాలగ్రామ దానమును మాత్రము చేయజాలను అని నిష్పక్షపాతంగా పలికెను. అప్పుడు నారదుడు ధర్మవీరుని యొక్క ఆవేశమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలమాత్రముగా భావించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు పుణ్యము గొప్పది. నీ తండ్రిని నరకబాధల నుండి విముక్తిని గావింప నెంచితివి. ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను. ధర్మవీరుడు ధనబలము కలవాడయ్యుండి దాన సామర్థ్యము కలవాడయ్యుండి కూడా సాలగ్రామ దానము చెయ్యలేదు. కొంతకాలానికి అతను కూడా చనిపోయెను. నారదుడు చెప్పినటువంటి హితబోధను పెడచెవిన పెట్టినందుకు గాను మరణాంతరము అతడు ఏడు జన్మల యందు పులి అయి పుట్టి, మూడు జన్మల యందు వానరమై పుట్టి, ఐదు జన్మల యందు ఎద్దుగా పుట్టి, పది జన్మల యందు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మల యందు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వనకాలము రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెళ్లి చేయించెను. పెళ్ళైన కొంతకాలానికే ఆమె భర్త చనిపోయెను. చిన్నతనము యందే ఆమెకు అష్టకష్టములు అనుభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందుకు కలిగినా అని తన దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానమును చేయించి, నాకు బాల వైవిధ్యములకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్తను జీవింపజేసెను. ఆ తర్వాత ఆ నవదంపతులిద్దరూ చిరకాలము సకల సౌఖ్యాలతో జీవించి జన్మాంతరము స్వర్గముకు పోయిరి. కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణు ఇంట కుమారుడిగా పుట్టి నిత్య సాలగ్రామమును చేయొచ్చు ముక్తిని నొందెను. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానమును చేసిన దాని ఫలము అంతా ఇంతా కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ రోజున సాలగ్రామ దానమును చేయుము. కార్తీక పురాణం పన్నెండో అధ్యాయం సమాప్తం.